మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. ఆయన గొప్పవాడు కాబట్టి మనము అలానే బ్రతకాలి. దేవునిలో ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండమని ఆ దేవుడు నీతో చెబుతూ ఉన్నాడు. ప్రతి క్షణము పరిశుద్ధంగానే బ్రతకాలి. పరిశుద్ధంగా బ్రతకడం అంటే ఒక ఒక బిరుగీసుకుని కూర్చోవడం కాదు. పరిశుద్ధంగా బ్రతకడం అంటే దేవుడి క్రియల చొప్పున, ఆయన ఆలోచనల చొప్పున నువ్వు వెళ్ళడం, ఆయనకు అనుగుణంగా బ్రతకడం, ఆయన మాటలను శక్తివంతంగా ఉంచడం. పవిత్రత అంటే హీబ్రూలో వేరు చేయబడినది లేక ప్రత్యేకించబడినది అని అర్థం. దేవుడి పవిత్రత ఏ లోపము లేనిది. దేవుడి పరి పవిత్రత పరిపూర్ణమైనది. నీ కొరకు నువ్వు ప్రత్యేకించుకో. ఈ రోజు సమస్త చెడు చెడుతనం నుంచి, పాపం నుంచి నీకు నువ్వు వేరు చేసుకో. ఆయన వారిని శుద్ధీకరించే పని మొదలు పెడతాడు. నీ కొరకు ఈరోజు దేవుడు చెబుతూ ఉన్న మాట, పవిత్రంగా ఉండు. ప్రవర్తన అంతటిలోని పవిత్రంగా ఉండు. జీవితం మొత్తం పవిత్రంగానే ఉండాలా, క్రైస్తవ సంపద సంబంధంలోనే ఉండాలి. అలాంటి మహిమ నీకు ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.